సింగపూర్ నుంచి ఎప్పుడు వచ్చావు? దిక్కులు చూస్తావేంటి? నిన్నే
ఇవ్వాలి.
ఉరిశిక్ష వేసుంటారు, దరిద్రం వదిలింది అనుకున్నాను, మళ్ళీ దాపురించావా?
రే, నేను నీకు అన్యాయం చేసిన మాట వాస్తవమే. ఎంత చూడ్డా నేను నీ గురువును రా. డిగ్రీ ఫుడ్ లేక నీ దగ్గరికి వచ్చాను. చూడు, ఏ కేసులో ఎలాంటి తిప్పిరి పెట్టాలని లిటికెంట్ ఐడియాలు ఇస్తుంటాను. నన్ను నీ దగ్గర గుమాస్తాగా పెట్టుకోరా ప్లీజ్. రాయ్, అసిస్టెంట్ అంటే ఉయ్యాల బల్ల మీద ఊగుతూ కూర్చుని లా పుస్తకాలు చదవడం కాదు. హోటల్కి వెళ్ళి చాయ్ పట్టరమన్నాను కదా.
సార్, బిఏబిఎల్ చదువుకుని మీ దగ్గర అసిస్టెంట్ గా చేస్తున్నంత మాత్రాన టీ తీసుకురమ్మంటాం సమంజసంగా లేదండి.
ఏంట్రా, అవసరమైతే ఒంటికి మాలిష్ కూడా చేయించుకుంటాను. ఎలా?
సరే, నీ బాధ చూసి ఒప్పుకుంటున్నాను, కానీ కొన్ని కండిషన్లు పెడుతున్నాను రా.
thanks. నువ్వు నన్ను రా అంటున్నావా?
అనడం ఏంటి? అనేశాను రా. ఇదే నా మొదటి కండిషన్ రా. నేనేం చెప్పినా నువ్వు నోరు మూసుకొని పడి ఉండాలి రా. అర్థమైందిరా?
పడుంటాను, కానీ ప్రతి మాటకి నన్ను రా అంటాం అవసరం అంటావా?
ఈ స్ట్రెస్సింగ్ వద్దు, కాలుద్ది.
I'm sorry. రెండో కండిషన్ ఏంటి సార్?
కండిషన్ నెంబర్ 2, నీ తోడల మొహం చూస్తే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. జన్మలో నీ ఫేస్ నాకు కనపడటానికి వీలేదు. ఒకవేళ నేనే నీకు కనపడవలసి వస్తే నీ పాపిష్టి మొహం నాకు కనపడకుండా సైడ్ అయిపోవాలి. ఏదైనా అర్జెంట్ మ్యాటర్ చెప్పవలసి వస్తే సార్ అని చేతులు కట్టుకుని వినయంగా చెప్పాలి.
For every action there is opposite reaction అంటే ఇదే. నా దగ్గర నిన్ను గుమాస్తాగా పెట్టుకుని ఇంత వాణి చేస్తే నన్ను రా అంటవే కాకుండా పిచ్చి పిచ్చి కండిషన్స్ పెడతావా? రే, నీ తోలు ఒలిపిస్తా, మట్టి కనిపిస్తా, కైమా కొట్టి ఎక్స్పోర్ట్ చేస్తా.
ఏయ్, ఏంట్రా రెచ్చిపోతున్నావు? అరే వీడు బయటికి లాగండి రా.
సారీ సార్, కుళ్ళు మొత్తం అంతా బయటపడిపోయాను. ఇంకెప్పుడు ఇలా చేయను. ఇక నుంచి మీరు చెప్పినట్టే చేస్తానండి. నో డిగ్రీ నో ఫుడ్ పొమ్మనకండి సార్.
ఓకే, నీ job sanction.
Thanks sir.
Side side కాలుద్ది.
Sir అర్జెంటుగా రమ్మని కబురు చేశారట.
ఏమయ్యా, నెల రోజుల్లో ఉద్యోగం వస్తుందని అబద్ధం చెప్పి 2000 రూపాయలు అప్పు తీసుకుని 6 నెలలు అయింది. పైగా మా వాళ్ళు మీ గ్యారెంటీదారులు ఇంటికి వెళ్తే తంతామని బెదిరించారటగా.
వాళ్ళొత్త ఈడియట్స్ సార్. తంతామని బెదిరించడం ఏమిటి? తన్నమని చెప్పాను కదా. ఐడియా సార్, మీరు ఇచ్చిన 2000లో మొదటి సగం మీరు మర్చిపోండి, ఆ రెండో సగం నేను మర్చిపోతా.
అతి తెలివి చూపించకు.
అంతకంటే మంచి ఐడియా సార్. ఇప్పుడు ఫ్రెష్ గా 3000 లోన్ ఇవ్వండి, పాత బాకీ 2000 కట్ చేసుకోగా ఆ మిగిలిన 1000 పెట్టి నేను కలకత్తాకి ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాను. ఇది ఎలా ఉంది సార్?
చాలా బాగుంది.
Thank you sir.
ఒక్క పైసా కూడా ఇవ్వను.
Good morning sir.
Good morning. రామ్మరా, కూర్చో. నువ్వు అమెరికా వెళ్ళడానికి 2 లక్షల్లోనూ శాంక్షన్ అయింది. అయితే అంత వాల్యూ గల ఆస్తి ఏదైనా గ్యారంటీగా ఇవ్వాలి.
సీతాఫల్ మండిలో మాకు ఓన్ హౌస్ ఉంది సార్, అది గ్యారంటీ ఇస్తాం.
గోవిందా గోవిందా. మొన్ననే ఆ ఇంటి పిట్టగోడ పడి 2 మేకలు, 3 కోళ్లు, ఆ గోడ పక్కనే నివసిస్తున్న రిక్షావాడి కాలు మొత్తం విరిగిపోయాయి సార్. అంత పాత ఇల్లు అనమాట అది.
పాయింట్ సంగతి నీకా తెలుసు?
భలేవాళ్లే సార్. ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు? మా బంధువుల పిల్లే, కాకపోతే కొంచెం స్క్రూ లూజు.
సారీ అమ్మా, అలాంటి ఇళ్లకు మేము లోన్ ఇవ్వలేము.
Sir, you
You get out.
sorry sir.
ఏంటానయ్యా, ఇడ్లీ కారపొడి తిని 6 ఏళ్ళయింది, జైల్లో దొరకవు కదా.
జైలా? మీరు జైలు నుంచి వస్తున్నారా? మా వదిన సింగపూర్ అని చెప్పింది ఏమిటి?
మరంటే జనరల్ నాలెడ్జ్ లేకపోవడం అంటే నీతో చాలా అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలి. నాటరా. ఇదిగో, నేను చెప్పినట్టుగా చేశావంటే నీకు 50 లక్షలు వస్తుంది.
చెప్పు.
మరదే ఓవర్ యాక్టింగ్ అంటే నోట్టు కూడా పెట్టుకోకరా. నేను సీరియస్గా చెప్తుంటే ఎనవేంటి? నిజమేనయ్యా బాబు, నీకు 50 లక్షలు వస్తుంది.
50 లక్షలు ఇంత సడన్ గా కలిసి రావడం అంటే ఇందులో ఏదో తిరకాసు ఉండే ఉంటుంది. నేనేం చేయాలో చెప్పు.
సింపుల్, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి.
మీ అమ్మాయి బాగా ఆ టైపా? నాకంట కట్టేద్దామనే.
ఇదిగో, సంచిని చూసి మరీ అంత చీపుగా అనుకోబాక. ఈ మాట ఇంకెవడన్నా అనుంటే చెప్పు తీసుకుని వదిలే, కాబోయే అల్లుడు అయిపోయావు. అసలు సంగతి చెప్తాను విను. 20 సంవత్సరాల క్రితం మీ నాన్న వీరభద్రం, శివరాం వాళ్ళ నాన్న ధర్మారావు ఇద్దరూ ఒక విచిత్రమైన పందెం వేసుకున్నారు. అరే అదే అన్నెసరీ థింకింగ్ అంటే. గుర్రాన్ని దౌడు చేయించండి ధర్మారావు.
పరుగు లంకించుకుంటుంది చూడు.
కోడి సలహా ఇచ్చావు కదా నాయుడమ్మ. ఇదిగో ధర్మారావు, నీ గుర్రం సచ్చూరుకుంది.
గుర్రం చచ్చినందుకు బాధ కాదరా వీరభద్రం, వెధవది బండు చేతిలో చచ్చిందని.
సరేలే, దీన్ని వదిలేసి మందు మొదలు పెడదాంరా.
ఒరే వీరభద్రం, చదరంగంలో నువ్వు మొనగాడువేమో గాని మందు తాగడంలో మాత్రం నేనే మొగాడిని. ఇదిగో మొత్తం సీసా తాగేస్తాను.
ఈ మాత్రం దానికి మీరు ఎందుకండి దాసులం మేము లేము.
నువ్వు సోడా తాగవయ్యా వీరభద్రం, సోడా కలపకుండా ఎత్తిన సీసా దించకుండా మొత్తం తాగేస్తాను.
తాగురా చూద్దాం.
చూడు,
కానీ
మరి అదే కంపెనీ గురించి ఆలోచించుకోకపోవటం అంటే.
ఇప్పుడు ఎవరు గెలిచారు?
ఇంకెవరు గెలుస్తారు? పక్కవాడికి చుక్క కూడా మిగల్చకుండా తాగిన తమరే గెలిచారు.
ఒరే ధర్మారావు, మందు విషయంలో నువ్వు గెలిచినా మనవడి విషయంలో నేనే గెలుస్తాను. ముందు నేనే మనవడిని ఎత్తుకుంటాను.
ఏడ్చాలరా, ముందు నా పిల్లలే నాకు మనవడిస్తారు.
కానే కాదు, ముందు నేనే తాతనవుతాను.
ఏమండి, ఇది ఎప్పుడో 25 సంవత్సరాల తర్వాత మాట కదా. ముందు మీ పిల్లలకి పెళ్లిళ్ళు రావాలి, వాళ్ళకి పెళ్లిళ్ళు అవ్వాలి, ఆ తర్వాత కదా మనవాళ్ళ సంగతి.
ఏమైనా సరేనయ్యా, పందెం అంటే పందెమే.
ఎంతరా పందెం?
ఎంతరా?
ఎంత?
ఆగండి ఆగండి ఆగండి. ముందు మీరిద్దరూ చెరొక లక్ష బ్యాంకులో వేయండి. 25 సంవత్సరాల తర్వాత మీ రెండు కుటుంబాల్లో ఎవరికి ముందు మనవడు పుడితే వాడికి ఈ డబ్బు అసలు వడ్డీతో సహా చెల్లుతుంది.
అలాగేనయ్యా, స్టాంప్ పేపర్ తెప్పించు, రేపే డిపాజిట్ చేస్తాం.
చేసేయ్.
ఓకే, ఆ 2 లక్షలు వడ్డీతో సహా కలిపి ఇప్పుడు 50 లక్షలైంది. ఈ రహస్యం చచ్చిన మీ బాబులకి బతికున్న నాకు తప్ప నాలుగో వాడికి తెలియదు.
నువ్వు చెప్పిన దాని ప్రకారం మా శేషగిరి అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలే. ఆ తర్వాత పిల్లలు పుట్టకూడదని ఆపరేషన్ కూడా చేయించేసుకున్నాడు. రెండో వాడు ఆంజనేయులు అన్నయ్య సంవత్సరం దాకా అసలు పిల్లలే వద్దనుకున్నాడు. ఇక మిగిలింది నేను. మరి ఆ ధర్మారావు గారి సైడు?
నాకు తెలుసయ్యా, ఆ ధర్మారావు గారి పెద్దబ్బాయి శివరాం పెళ్ళానికి ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేశారు. ఆ కేసు కొట్టే. ఇక చిన్న కొడుకు రాజుబాబు గారికి ఈ మధ్యన పెళ్లి సెటిల్ అయింది. ఏ ఆడపిల్లంటావు, అమెరికాలో వాడిని పెళ్లి చేసుకుని అమెరికాలోనే సెటిల్ అయిపోవాలని పెద్ద ప్లాన్లో ఉంది.
ఆహా, అయితే lucky chance నాదే.
అదే ఈ ఆత్రమే వద్దంటున్నాను. lucky chance నీదే. ఎప్పుడు? నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నప్పుడు.
నువ్వా?
అమ్మా ధనలక్ష్మి, బాగున్నావా?
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అవేం మాటలమ్మా, కన్న.